అందమైన సాయంత్రం నదీ తీరాన ఒక అప్సరసలాంటి స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమెను చూసిన శంతనుడు మోహితుడై ఇలా అన్నాడు: నీవెవరివైనా నాకు భార్యవు కాక తప్పదు. గంగాదేవి చిరునవ్వుతో సమాధానమిచ్చింది. ఓ రాజా, నేను నీ భార్యవుతాను. కాని కొన్ని షరతులు ఉన్నాయి. నేనెవరో అడగకూడదు. నేను ఏం చేసినా ఆపకూడదు. ఈ మాట తప్పితే వెంటనే నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ప్రేమలో మునిగిపోయిన శంతనుడు వెంటనే అంగీకరించాడు. ఇద్దరూ ఆనందంగా జీవించడం ప్రారంభించారు. కాని పుట్టిన ప్రతి శిశువుని గంగాదేవి గంగానదిలో పడేస్తోంది. శంతనుడు మనసులో రగిలిపోతున్నా ఇచ్చిన మాట గుర్తు చేసుకుని మౌనం వహించాడు. అలా ఏడుగురు పసిపాపలు గంగలో కలిసిపోయారు.